మీ
మేము ఇప్పటి వరకు అయితే మాకు తెలిసినంత వరకు అట్లా
నేను ఇవాళ సమస్య వచ్చిందిగా మీకు తెలుసు, నేను ప్రతి సమస్య గురించి మీతో మాట్లాడుతూనే ఉన్నా, ప్రతి సమస్య గురించి మీరు మాట్లాడుతున్నా.
సార్.
సపోర్ట్ చేయండి అధికార పార్టీకి. మరీ ఇంత వన్ సైడ్ చేస్తే ఏం లాభం చెప్పండి?
లేదు సార్, మేము ఎక్కడ కూడా మీరు వెరిఫై చేసుకోండి సార్.
ఏంది వాళ్ళ ఆ అబ్బాయి ఏంది?
మేము ఇచ్చిన 2 సంవత్సరాలల్లా ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా అట్లా చేయలేదు సార్.
ఆ అమ్మాయికి లేక లేక పుట్టిన కొడు బిడ్డ 2 నెలల్లో ఆ అమ్మాయి
మేము చేస్తలే కూడా, చేయం కూడా. 99% మేము 99.9% మేము న్యాయమే చేస్తున్నాం సార్. ఎక్కడ కూడా అన్యాయం చేస్తున్నాం లేదు.
లే.
99.9%, 9% అన్నా, 99.9% మేము మా దృష్టిలోకి వచ్చిన ఏది కూడా మేము రెండు సంబంధం కూడా అన్యాయం చేస్తలేము
ఇప్పుడు ఒకటి డిఎస్పీ గారు ఒకటి నేను ఒక మాట, బస్ స్టాండ్ నిలబట్టి ఒక 1000 మందితోని రాసే ఓటింగ్ పెడదాం. పోలీసు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు. నేను 1000 మందిలో మీరు 50% మీరు కరెక్ట్ చేస్తున్నారు, మీరు ఏం చెప్తే చేస్తా. మీకు భయపడి చాలా మంది అబద్ధం చెప్తున్నారు, మీ డ్రెస్కి భయపడి. ఎందుకట్లా మాట్లాడతారు మీరు? కరెక్ట్ చేస్తే మీకు ఆత్మవిశ్వాసం ఉంది, మీకు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎంతవరకు కుర్చీ మీద కూర్చున్నారు మీరు, ఆత్మ పరిశీలన చేసుకోండి సార్. కరెక్ట్ అనేది సిఏ పోస్టులు వస్తుంటే పోతుంటాయి.
అదొకటి సార్. ఇప్పుడు దీంట్లో మీరు చేసినటువంటి కేసులలో సఫిషియెంట్గా ఉంది. కానీ పాపను మధుసూదన్ రెడ్డి కాలుతో తన్నిండు, ఆ పాప దాదాపు 2 మీటర్ల దూరం పడి చనిపోయిందని దాంట్లో కంప్లైంట్లో ఉన్నది. మీరు మర్డర్ కేసు 103 చేయాలి, BNS act 103 చేయాలి. అది చేయలేదు. డైరెక్ట్ SC ST 325 109 పెట్టారు, కానీ 103 పెట్టాలి. ఎస్సీ ఎస్టీకి కనెక్టెడ్ అవుతుంది. ఎస్సీ ఎస్టీ కేసులో 325 అనేది కనెక్ట్ అవుతుంది. కానీ at the same time BNS act 103 ఉండాలి, 109.
అట్లా కదరా. అసలు ప్రధానంగా ఎట్లా న్యాయం జరుగుతుంది మనం అనుకుంటున్నాం. ఆయన ఎవరు ఉండేది? సర్పంచ్ ఎవరు పక్కన ఉంటాడు? ఎమ్మెల్యే పక్కన. ఎమ్మెల్యే ఫోన్ చేస్తూనే ఉన్నాడు గంటకోసారి. ఎట్లా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మనకు? వీళ్ళు న్యాయం చేస్తారా మీరు ఎట్లా అనుకుంటున్నారు? పోలీసులు న్యాయం చేస్తారా మీరు ఎట్లా అనుకుంటున్నారు?
సార్. మేము ఇప్పటి వరకు అయితే అన్యాయం చేయలేదు సార్.
మీరు ఎట్లా అనుకుంటున్నారు రామచందర్?
మేము 100%
కనీసం న్యాయం
ఆయన ప్రధాన
న్యాయమే చేస్తున్నాం.
సెక్షన్లన్నా పెడితే ఈసారి కాకపోతే మేము ఇంకోసారి కూడా న్యాయం
అట్లా కాదు, ఆ సెక్షన్ల కాడనే కాంప్రమైజ్ అవుతున్నారు కదా, ఆ సెక్షన్ల కాడనే కాంప్రమైజ్ అవుతున్నారు. దేని కొరకు?
అంటే
చేయించుకుంటాం.
అదే
100% మేము న్యాయమే చేస్తున్నాం.
ఇప్పుడు మనం మనం కొట్లాడి ఇప్పుడు 103 అనేది మర్డర్ కేసు అట్లా చేయిస్తే మనం సక్సెస్ అవుతాం.
ఎక్కడ కూడా అన్యాయం అనేది అయితే జరుగుతలేదు సరే. మీరు మీ మనసులలో అట్లా ఉండొచ్చు, కానీ మా పరిధిలో ఉన్నంత వరకు మాత్రం ఎక్కడ కూడా అన్యాయం
మనసులో ఉంటే, ఇగో మీ మనసులో ఉన్నదే మా మనసులోకి వస్తుందండి.
లేదు, మీరు ఇప్పుడు దీంట్లో 103 డిఎస్పీ
లేదు సార్.
అట్లా మీ మనసులో
గారు
మేము 100% న్యాయమే చేస్తున్నాం.
ఏమన్నా మా మనసులోకి వస్తుంది, అది పాసాన్ అవుతుంది.
సార్,
మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రం మీరు ఏం చేస్తారు మీకు తెలియదు, మేము చేస్తే మీకు తెలియదా?
దీంట్లో 103 మీరు పెట్టకపోవడానికి వెనక రీజన్ ఏంటి?
మేము చేసేది మీకు తెలుసా, మీరు చేసేది మాకు తెలుస్తుంది.
103 ఉండాలి కదా.
ఇప్పుడు ఒకటి, ఒక విషయం
పాప చనిపోయింది, మర్డర్ అయింది, మర్డర్ కేసు రావాలి కదా.
అది Compulsory. అది
మీరు
Attempt to murder case కింద
attempt murder case
ఒక
ఉంది మన దాంట్లో.
ఎట్లయితే డైరెక్ట్ మర్డర్ కేసు చేయాలి
విషయం మీరు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము అదొకటి 194 BNS కింద ఒక కేసు చేసినాం, చూడండి మీరు. ఇప్పుడు మేము ఒపీనియన్ వచ్చిన తర్వాత, ఫైనల్ ఒపీనియన్ తర్వాత ఏదైంది అనేది ఆ పాప మీరు ఒకటి మీరు గుర్తుకోండి
సార్. మీరు ఇప్పుడు డైరెక్ట్ మర్డర్ కేసు చేసేయండి, ఒపీనియన్ వచ్చినాక తీసేయండి,
ఆల్రెడీ పాప చనిపోయిన తర్వాత
సార్.
ఆ రిపోర్ట్ వచ్చినాక తీసేయండి.
అటెంప్ట్ ఉంటది ఇక డైరెక్ట్ మర్డర్ కేసు పెట్టచ్చు.
అట్లా కదా.
సార్ ఇప్పుడు 307 కేసు
మీ పేరు బాబు.
స్కైలాబ్ బాబు అంటారు.
పెడుతున్నాం కదా సార్, దీనికే సెక్షన్ ఆర్డర్ చేసి ఛార్జ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు డైరెక్ట్ మర్డర్ కేసు చేయి, రిపోర్ట్ వచ్చినాక మాట్లాడదాం.
ఒక చిన్న సబ్మిషన్ సార్, ఒక విషయం సార్.
ఇప్పుడు డైరెక్ట్ మర్డర్ కేసు చేయి, ఎందుకు చేయవు?
ఇప్పుడు మేము ఆల్రెడీ 307 పెట్టినాం కదా సార్. 307 పెట్టినాం, రిమాండ్ చేస్తున్నాము. రిమాండ్ చేసిన తర్వాత ఒకవేళ వచ్చిందనుకో, మర్డర్ అని వస్తే మర్డర్ కేసు సెక్షన్ ఆర్డర్ చేసి ఛార్జ్ షీట్ వేస్తాం సార్.
అట్లా కాదు, నేనేమంటున్నా, మీరు పోలీసు వాళ్ళు, మీకు అంటే తెలుసు కదా, మీకు ఇంత తెలుసు కదా, మీరు ఇప్పుడే చేయండి.
100% వేస్తాం సార్ మేము, అట్లా ఏం లేదు అదే సార్ చేస్తున్నాం కదా సార్.
ఇప్పుడు ఎందుకు తర్వాత ఎందుకు చేస్తారు? మీరు ఇప్పుడే చేయండి. ఆ ప్రధానమైనటువంటి తల్లి చెప్తుందండి, డిఎస్పీ గారు, తల్లి చెప్తుంది, ఏమని చెప్తుంది? అతను మా బిడ్డను కాలుతో తన్నడం వల్లనే గాయాలై చనిపోయాడని క్లియర్ చెప్తుంది. అంతకన్నా ఎక్కువేం కావాలి మరి?
తన్నింది కాబట్టి 103లో అటెంప్ట్ మర్డర్ ఆల్రెడీ డెత్ అయిపోయింది కాబట్టి మర్డర్ పెట్టండి.
ఏం ఇంతకన్నా ఎక్కువేం కావాలి మరి? అంతకన్నా ఎక్కువేం కావాలి మరి? ఇప్పుడు ఆమె కాలుతో,
ఎమ్మెల్యే గారు అన్న మర్రన్న కరెక్ట్ మాట్లాడుతున్నారు.
రామచందర్, ఇప్పుడు ఆ అమ్మాయి తల్లి చెప్తుంది, తల్లి కన్నా సాక్ష్యం ఏముంటది? వీళ్ళ సాక్ష్యం కన్నా తల్లి ఏమంటుంది? ఆ లేడీస్ ఏం చెప్తుంది? మా ప్రైవేట్ పాటను పట్టుకొని గుంజేసి పడేసారు అని చెప్తుంది. ఒక లేడీ వచ్చి, ఒక నిమిషం ఆగవా, ఒక లేడీ వచ్చి నన్ను తాకరాని దగ్గర తాకిండని ఎవరైనా చెప్పుకుంటారా? ఒకసారి మన ఇంట్లో ఆడపిల్లలను అర్థం చేసుకోండి, చెప్తారా? మరి ఆ పల్లి వచ్చి ఆ బిడ్డ వచ్చేసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు పట్టుకొని కింద పడేసారని చెప్పి కులహంకారంతో చేసినప్పుడు మరి మీరు ఎందుకు కాపాడుతున్నారు? అదే మామూలు అయితే మీరు ఇంతసేపు వదులుతుంటారా? ఎందుకు? ఎమ్మెల్యే కక్కన ఉంటాడు కాబట్టి, సర్పంచ్ కాబట్టి, అలా మనుషులు కాబట్టి మీరు వదులుతున్నారు.
సార్, మీరు చెప్పే దాంట్లో మీరు ఎస్సీ ఎస్టీలో పర్ఫెక్ట్ చేసింది. ఆ యాక్ట్ మీద పరిపూర్ణ అవగాహన నాకుంది. సెక్షన్ 325 అనేది 10 సంవత్సరాల పైన పడే,
POA act
ఇప్పుడు
5 సంవత్సరాలు పడే, కానీ దానికి connected same murder case 103 ఎందుకు పెట్టలేదు అనేది
యాడ్ చేయాలి.
307 పెట్టాం కదా,
మా
నేను అడుగుతున్నాను
ఒక విషయం నేను ఒకటి కూడా అది కూడా చెప్తాను. 307 పెట్టామా? పెట్టాం కదా. రేపు రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక విషయం మీరు అర్థం చేసుకోండి, నేను చెప్పేది కూడా వినండి.
మాట్లాడు.
మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు 307 302 almost all equal sections.
వింటున్నాం.
Sir, మీ మాటలు అర్థమైంది సార్, మీ మాటలు అర్థమైంది సార్.
ఇప్పుడు ఒక చిన్న విషయం సార్, ఒక విషయం సార్, ఒక్కటే చిన్న విషయం సార్.
ఈ కేసు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు అంతే, వేరేం లేదు ఇక్కడ.
కేసుల గురించి
కేసులు నీరు గారే ప్రయత్నం చేస్తాం సార్.
సార్ ఏం లేదు సార్, 100% మేము న్యాయమే చేస్తున్నాం, మేము 100% న్యాయమే చేస్తున్నాం సార్.
ఇవాళ 10-20 రోజుల తర్వాత నువ్వేం చేస్తావు మాకు తెలియదు, మాకేం మీకు అర్థమైంది. ఇప్పుడు మీరు చేయండి డైరెక్ట్ ఎస్ఐ,
దీంట్లో ఉన్న ఎముకలు మళ్ళీ కూడా అన్యాయం చేస్తలేము.
దీంట్లో రెండు ముఖ్యమైన విషయాలు నేను చెప్పదలుచుకున్నాను సార్, మీరు వినండి.
మీరేం చేస్తారు చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ 8 మంది పేర్లతోటి చంద్రకళ 18వ తారీఖు రోజు ఇచ్చింది, మీకు
చెప్పండి,
ఇచ్చింది,
ఇచ్చింది.
దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు
ఒక్క నిమిషం
ఏం యాక్షన్ తీసుకున్నారు
సార్? బొంద బయట ముందుకు ఒకలాగుంది ప్రవర్తన, ఇప్పుడు ఒకలాగుంది సార్.
లే సార్, ఇప్పుడు ఆ 8 మందిని పట్టుకురండి.
పోలీసు వాళ్ళు బొంద పెడితే ముందు ఒకలాగుంది. కొంచెం మాట్లాడండి.
మీరు అది నేను చెప్పేది వాళ్ళ ఇన్సిడెంట్.
మంచి చేస్తామని చెప్తున్నా కదా, ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఏముంటే అది చేస్తాం,
తర్వాత మర్డర్ అయిపోయింది, కాలుతో తన్నటం ద్వారానే మధుసూదన్ రెడ్డి కాలుతో తన్నిండు, హెరాస్మెంట్ చేసిండు. ఇవన్నీ SC ST 325 లో ఉంటాయి అట్రాసిటీ దాంట్లో. కానీ 103 అనేది ఆల్రెడీ మర్డర్ అయిపోయింది. మర్డర్ అయిపోయిన తర్వాత 103 చేర్చకుంటుండటం అనేది సరికాదు.
చేస్తాం.
ఎవరికి ఎవరికి
ఇప్పుడు 103 చేర్చాలి, 8 మెంబర్స్ తీసుకురావాలి.
అది మేము మా ఇన్వెస్టిగేషన్ మీరు చెప్పేది కాదు, ఇన్వెస్టిగేషన్ అనేది మాకు తెలుసు.
sir sir sir
అవు ఇన్వెస్టిగేషన్ లోనే చేయండి ముందు.
ఇప్పుడు మేము చేస్తామని చెప్తున్నాం, మేము
సార్?
అదే సార్,
sir
మీరు ఏమంటారు అంటే సార్ మీరు ఏమంటారు
చేస్తాము అని చెప్తున్నాం, చేయమని అంటలేము. మేము 100% చేస్తాం సార్,
sir sir
అంటే మొత్తం మాకే తెలుసు,
100% చేస్తాం మేము.
క్లియర్.
మొత్తం మాకు తెలుసు.
ఆధారంగా మీరు
ఒక నిమిషం ఆగ, ఒక నిమిషం.
ఇన్వెస్టిగేషన్ చేస్తా అంటున్నా కదా, నేను
ఇప్పుడు మొత్తం మాకే తెలుసు
ఇన్వెస్టిగేషన్ లో లేదంటే తర్వాత విషయం.
చెయ్యను అని అంటలేదు సార్, 100% నేను చేస్తా అని చెప్తున్నా,
అలా మీరు మీ ఉద్దేశం ఏముంది? నాకు మొత్తం తెలుసు, నాకు తెలియదా, మీరు చెప్తే నేను రాయాలంటే మీరు చెప్తే ఉన్న కేసు ప్రకారం రాయి.
నేను చేస్తా అని చెప్తున్నా, నేను చేయనని అంటలేదు కదా సార్.
మేము చెప్పింది ఏమి వినమాకు. నువ్వు నీ రూల్ ప్రకారం నువ్వు రూల్ తప్పుతున్నావు కాబట్టి మా చేతులు లేస్తున్నాయి, లేకపోతే ఎందుకు లేస్తాయి? మేము అడిగేది మా నోరు ఎందుకు లేస్తుంది? మీరు కరెక్ట్ చేస్తే మేము ఎందుకు వచ్చి అడుగుతాం? మీరు కరెక్ట్ చేయట్లేదు కాబట్టి మేము అడుగుతున్నాం, మీరు కరెక్ట్ చేయండి.
రిపోర్ట్ వచ్చిన తర్వాత చేస్తామంటారు. సార్ ఒక నిమిషం వచ్చిన తర్వాత చేస్తామంటారు. ఒక నిమిషం సార్, నా పేరు డాక్టర్ దత్తాత్రేయరావు, నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన. ఇవాళ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన రోజే, బాధితులు కంప్లైంట్ ఇచ్చిన రోజే మీరు కేసు రిజిస్ట్రేషన్ చేసి ఉంటే ఇవాళ పాప చనిపోయేదాకా రాకపోయేది, లేకపోతే ఈ పరిస్థితులన్నీ జరిగేదే కాదు. అంటే మీరు వాంటెడ్గా.
వాళ్ళు ఏం ఒకటి వాళ్ళు ఏం దరఖాస్తు ఇచ్చారో అదే.
మేము రాసుకోలే, మేము రాసుకోలే దరఖాస్తు.
బాధితుల తరఫున కేసు బుక్ చేయకుండా.
వాళ్ళు ఏమి ఇచ్చారో దాని మీదనే కేసు వేసినాం. మేము రాసుకోలే దరఖాస్తు. రాత్రి కూడా మేము రాసుకోలే, మొన్న కూడా మేము రాసుకోలే దరఖాస్తు.
కాదు సార్, మీ సిఐ గారు ఇవాళ లీవ్లో పోయారని చెప్పారు. నేను మాట్లాడుతుంటే ఆయనతో నేను క్లియర్ గా మాట్లాడుతున్నా అని చెప్పింది ఏంటంటే, సార్ వాళ్ళు రాసిచ్చినటువంటి కంప్లైంట్ మీద మీరు కేసు తీసుకోకుండా ఉల్టా వాళ్ళనే పిలిపించి కేసులు పెట్టిరు సార్ అంటే ఆయన రక్తం కారుకుంటూ వచ్చిండు అంటా ఉన్నారు.
ఇప్పుడు రామచంద్ర
మరి ఇక్కడ పాప ప్రాణమే పోయింది కదా సార్.
జనార్దన్ రెడ్డి గారు, 8 మందిని పట్టుకొచ్చి తీసుకొని ఇంటరాగేషన్ లో తేడా వస్తే తర్వాత సంగతి.
ఇంటరాగేట్ చేయాలి.
నేను అనేది మీరు చెప్పేది ఒకటే, మీరు 8 మంది చేయాలి, 103 చేయాలి.
ఒకటి మీరు అన్నది 8 మందిని చేయాలి, మర్డర్ కేసు చేయాలి, మొన్న అంతే చేయాలి.
ఈ రెండు ఇంపార్టెంట్.
ఈ రెండే మా
అతను పెద్ద
చేస్తామని చెప్తున్నాం కదా,
డిమాండ్ అంతే.
ఇబ్బంది అయ్యేది కూడా కాదు అది.
మేము చేస్తామని అంటున్నాం కదా, మేము చేయమని అంటే కదా మీరు చేసేది.
కాదు సార్, ఇవాళ మీరు యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి చదువుతారు అందరు. మీరు వాళ్ళ పేర్లు యాడ్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపిన తర్వాత ఎమ్మెల్యే గారైనా మిగతా పార్టీల నాయకులైనా ఇక్కడ నుంచి కదులుతారు.
కదులుతారు అంతే.
మీరు అది యాడ్ చేసి పంపించిన తర్వాతనే
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది మాకు ఉంటది, టైం ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని రిమాండ్ చేయాలంటే కాదు కదా.
sir 78 hours you are still you are under investigation only sir.
నేను రాయాలంటే ఒక మర్డర్ కేసు రాయాలంటే టైం పడుతుంది Sir. మీరు అట్లా మాట్లాడటం పద్ధతి కాదు సార్.
72 hours you are still you are under investigation only.
మీరు డాక్టర్ గారు, మీరు అట్లా మాట్లాడటం పద్ధతి కాదు.
లేదు సార్, ఇంకా ఇన్వెస్టిగేషన్ లోనే ఉన్నామనేటువంటి దేనికి సంకేతం sir? To whom you are going to protecting?
రాత్రి 3 గంటల వరకు మేము మాట్లాడుకునే
Whom you are going to
ఇప్పుడు
కూర్చున్నాం, మేము రాయాలి కదా, రాసుకోవాలి
protecting sir?
డిఎస్పీ గారు ఆ
కదా మేము కూడా. మేము చేస్తాం సార్. మీరు సార్
పిల్లగాడు రాష్ట్ర నాయకుడు, ఆ కులానికి కాపాడుకు రాష్ట్ర నాయకుడు. వాళ్ళ కులానికి అన్యాయం జరుగుతుంది మాట్లాడుతున్నారు. పోలీసు వాళ్ళు న్యాయం చేయట్లేదు కాబట్టి మాట్లాడితే వాస్తవాలు ఆడితే మీ కోపం వస్తే ఎట్లయితే చెప్పండి.
కోపం మాట్లాడతలేదు సార్, నేను వాస్తవం చేస్తా అంటున్నా కదా సార్.
మాకు రాదా కోపం?
నేను చేయనంటే కదా సార్ మీరు అడిగేది.
మాకు రాదా కోపం? మాకు వస్తుంది కదా.
నేను చేస్తా అంటున్నా సార్, నేను చేయనంటలేను కదా.
చేయండి, రిమాండ్ చేయి.
ఇప్పుడు మేము ఏమున్నది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ప్రకారంగా ఏముంది పద్ధతి ప్రకారం మీరు ఇక ఊరికే మళ్ళీ మళ్ళీ అడగకండి.
మీరు 8 మందిని ఎంత లోపు పట్టుకొస్తున్నారో చెప్పండి సార్ ప్లీజ్.
నేను చేస్తా అంటున్నా కదా, నేను చేయనంటే మీరు అడగాలి, నేను చేస్తా అని చెప్తున్నా కదా,
నేను అనేది మీకు ఏంటంటే, లేదు సార్, ఇప్పుడు నలుగురు తెచ్చారు కదా సార్, మిగతా నలుగురిని ఏ లోగా తీసుకొస్తారనేది. ఇన్ని సంఘాలు వచ్చినాయి, ఇంతమంది వచ్చినా మీరు చెప్పొచ్చు కదా సార్ ఒక మాట. అదే మీరు చెయ్యండి. ఫలానా సంఘాలు వస్తున్నాయి రాష్ట్రం అంతా.
చేస్తామని చెప్తున్నా కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని ఏమంటే నేను కనీసం బయటికి పోవాలి, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి, రాసుకోవాలి, చాలా పనులు ఉంటాయి కదా. నేను చేస్తామని చెప్తున్నా కదా
డిఎస్పీ గారు ఇదంతా చేస్తారా సార్? మీకు పెద్ద నెట్వర్క్ ఉంటది.
మనం ఎన్నికరాము.
సార్. నమస్కారం సార్, నమస్కారం.